Hello everyone, welcome back to my channel. Hi అండి, ఈరోజు మన కిచెన్లో సూపర్ స్పెషల్ అయిన royala dum biryani తయారు చేసుకుందాం. జ్యూసీ రొయ్యలు, పర్ఫెక్ట్గా కుక్ అయిన రైస్, ఆ దమ్ సువాసన ఇవన్నీ కలిపితే రెస్టారెంట్ స్టైల్ బిర్యానీని ఇంట్లోనే టేస్టీగా తయారు చేసుకోవచ్చు. మరి లేట్ చేయకుండా కుకింగ్ స్టార్ట్ చేద్దాం పదండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ముందుగా ఒక బౌల్లో ఒక కేజీ బాస్మతి రైస్ని యాడ్ చేసి దాంతోపాటు తగిన వాటర్ కూడా యాడ్ చేసి ఒక ముప్పై నిమిషాల పాటు నానబెట్టుకోవాలి. ఇప్పుడు రొయ్యలు మ్యారినేషన్ కోసం ఒక బౌల్లో కేజీ రొయ్యల్ని యాడ్ చేయాలి. అలాగే రెండు చెంచాల ఉప్పు, మూడు చెంచాల కారం, రెండు చెంచాల బిర్యానీ పౌడర్, ఒక చెంచా గరం మసాలా, మూడు చెంచాల అల్లం వెల్లుల్లి పేస్ట్, మూడు చెంచాల పెరుగు, ఒక చెంచా ధనియాల పొడి, ఒక నిమ్మకాయ రసం, అలాగే రెండు మూడు చెంచాల ఆయిల్ కూడా వేసి ఈ మసాలాలన్నీ రొయ్యలకు పట్టే వరకు కలుపుకోవాలి. నేను రెండు కేజీల రొయ్యలు తీసుకొని వాటిని బాగా క్లీన్ చేసిన తర్వాత మనకి నెట్ వెయిట్ కేజీ వచ్చాయండి. ఈ రొయ్యల్లో ఎక్కువగా వేస్టేజ్ ఉంటుంది, అందుకని రెండు కేజీలు తీసుకుంటే మనకి అంతా క్లీన్ చేసిన తర్వాత కేజీ రొయ్యలు మాత్రమే వచ్చాయి. ఈ కేజీ రొయ్యల్ని ఈ విధంగా మ్యారినేషన్ చేసి ఒక ముప్పై నిమిషాల పాటు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు బిర్యానీ కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టి two hundred M L oil add చేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత పది యాలకులు, ఏడు లవంగాలు, మూడు స్టార్ పువ్వులు, పది మిరియాలు, మూడు చిన్న బిర్యానీ ఆకులు, మూడు ఇంచుల చెక్క, మూడు మరాఠీ మొగ్గలు, ఒక చిన్న జాజికాయ ముక్క, అలాగే కొంచెం షాజీరా వేయాలి. ఈ మసాలా దినుసులన్నీ వేసిన తర్వాత ఒక నిమిషం పాటు అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా మసాలా దినుసులన్నీ ఒక నిమిషం పాటు బాగా ఫ్రై అయిన తర్వాత నాలుగు మీడియం సైజు ఉల్లిపాయల్ని సన్నగా చీలికలు చేసి వేసుకోవాలి. ఇలా వేసి అటు ఇటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒకసారి కలిపిన తర్వాత ఇందులో రెండు చెంచాలు ఉప్పు కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ముందుగానే ఉప్పు వేయడం వల్ల ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవుతాయి, అందుకని ముందుగానే ఉప్పు వేసుకోవడం మంచిది. ఇలా కలుపుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మనం వేసిన ఉల్లిపాయలు ఈ విధంగా ఫ్రై అవ్వాలి, అప్పుడే మన బిర్యానీ ఇంకా టేస్ట్ పెరుగుతుంది. ఇప్పుడు ఇందులో మనం ముందుగా మ్యారినేషన్ చేసిన కేజీ రొయ్యలు వేసుకుందాం. అలాగే ఆరేడు పచ్చిమిర్చిని మధ్యలో ఘాటు పెట్టుకొని వేసుకోవాలి. ఇప్పుడు వీటిని ఒకసారి కలుపుకుందాం. ఈ రొయ్యలు మరీ ఎక్కువసేపు ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి. ఐదు నుంచి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువసేపు ఫ్రై చేస్తే రొయ్యలు గట్టిగా అయిపోతాయి.
ఇప్పుడు మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. ఐదు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఒక హండ్రెడ్ ఎంఎల్ వాటర్ యాడ్ చేసుకుందాం. వాటర్ యాడ్ చేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపిన తర్వాత మూత పెట్టి ఒక రెండు నిమిషాల పాటు కుక్ చేసుకుందాం. రెండు నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేసి ఇదంతా మరొకసారి కలుపుకుందామండి. గుర్తుపెట్టుకోండి, రొయ్యలను మరీ ఎక్కువసేపు ఫ్రై చేయకూడదు. అలా ఎక్కువసేపు ఫ్రై చేస్తే మన రొయ్యలు మెత్తగా ఉండకుండా గట్టిగా అయిపోతాయి. అందుకని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా వేసి కలుపుకుందాం. పుదీనా వేసిన తర్వాత ఒక నిమిషం పాటు కుక్ చేసుకుంటే సరిపోతుందండి. ఇలా అటు ఇటు కలుపుతూ కుక్ చేసుకుంటే సరిపోతుంది. చూసారుగా, మన రొయ్యలు పర్ఫెక్ట్గా కుక్ అయిపోయాయి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పెట్టి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బిర్యానీ రైస్ కుక్ చేయడం కోసం ఒక గిన్నెలో మూడు లీటర్లు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్లో మూడు ఇంచుల చెక్క, ఒక మరాఠీ మొగ్గ, మూడు యాలకులు, మూడు లవంగాలు, రెండు స్టార్ పువ్వులు, రెండు బిర్యానీ ఆకులు వేసుకోవాలి. అలాగే పిడికిడు పుదీనా, ఒక చెంచా అల్లం వెల్లుల్లి పేస్ట్, రెండు మూడు చెంచాల ఆయిల్, మూడు చెంచాలు ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఈ వాటర్ బాగా మరిగే వరకు మరిగించుకోవాలి. చూస్తున్నారు కదండి, వాటర్ ఈ విధంగా మరగాలి. ఇప్పుడు ఈ పైన తేలిన మసాలా దినుసులన్నీ ఒక జల్లెడ ద్వారా తీసేసుకుందాం. మనం బిర్యానీలు హోటల్లో తిన్నప్పుడు మనకి ఎక్కువగా మసాలా దినుసులు ఏమీ తగలవండి. ఎందుకంటే వాళ్ళు కూడా ముందుగానే ఈ విధంగా ఈ మసాలా దినుసులన్నీ తీసేస్తారు. ఇప్పుడు ఒక బౌల్లోకి ఈ మరిగిన వాటర్ని టూ హండ్రెడ్ ఎంఎల్ తీసుకోవాలి. ఇలా two hundred M L hot water తీసిన తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టిన కేజీ బాస్మతి రైస్ యాడ్ చేసుకొని మూత పెట్టి రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా కుక్ చేసిన రొయ్యల్లో మనం తీసిన హాట్ వాటర్ యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఇలా హాట్ వాటర్ యాడ్ చేయడం వల్ల మన రొయ్యలు కుక్ అయిపోతాయి. అలాగే మనం సెవెంటీ పర్సెంట్ కుక్ చేసిన రైస్ వేస్తాం కదండి, ఆ రైస్ కూడా కుక్ అయిపోతుంది. ఇలా హాట్ వాటర్ వేసి బాగా కలిపిన తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం పుదీనా ఆకులు వేసుకుందాం. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాం. చూస్తున్నారు కదండి, మన దమ్ బిర్యానీకి కావాల్సిన ప్రాన్స్ మసాలా రెడీ అయిపోయింది. ఇది మన మొదటి లేయర్. ఎంత పర్ఫెక్ట్గా ఉందో కదా.
ఇప్పుడు మనం కుక్ చేసిన రైస్ మూత ఓపెన్ చేసి ఒకసారి కలుపుకుందాం. ఇలా కలిపి మన రైస్ సెవెంటీ పర్సెంట్ కుక్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. సెవెంటీ పర్సెంట్ కుక్ అవ్వడం అంటే మనం మెతుకుని నలిపితే కొంచెం పలుకుంటుందండి. అలా ఉంటే సెవెంటీ పర్సెంట్ కుక్ అయినట్లు. ఇప్పుడు ఇందులోంచి రైస్ కొంచెం కొంచెం తీసుకొని మన రొయ్యల మసాలా మీద లేయర్స్ కిందన వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ విధంగా లేయర్ లేయర్గా వేసుకోవాలి. ఈ విధంగా మనం మొత్తం మూడు లేయర్స్ కిందన వేయాలండి. ఇప్పుడు మొదటి లేయర్ వేసాం. ఇలా మొదటి లేయర్ వేసిన తర్వాత ఈ విధంగా ఒక లెవెల్గా చేసుకోవాలి. ఇలా చేసిన తర్వాత మళ్ళీ ఇంకొక లేయర్ వేసుకోవాలి. మనం కుక్ చేసిన రైస్ని టోటల్గా మూడు భాగాలుగా మూడు లేయర్ కిందన వేసుకోవాలండి. ఇలా సెకండ్ లేయర్ కూడా వేసిన తర్వాత ఈ విధంగా లెవెల్ చేసుకోవాలి. ఇలా లెవెల్ చేసిన తర్వాత కొంచెం పుదీనా వేయాలి. అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇప్పుడు మిగిలిన రిమైనింగ్ రైస్ మొత్తం మూడవ లేయర్ కిందన వేసేసుకోవాలి. ఇలా మిగిలిన రైస్ మొత్తం మూడవ లేయర్ కిందన వేసిన తర్వాత ఇప్పుడు రైస్ అంతటిని మొత్తం ఒకే లెవెల్ కిందన సర్దుకోవాలి. ఇలా రైస్ అంతా లెవెల్ చేసిన తర్వాత కుంకుమ పాలుని ఈ విధంగా రైస్ మొత్తం చల్లుకోవాలండి. మీ దగ్గర కుంకుమ పువ్వు లేకపోతే లెమన్ ఎల్లో కలర్ని పాలల్లో కలిపి ఈ విధంగా చల్లుకోవచ్చు. ఇప్పుడు పైన కొంచెం పుదీనా, అలాగే కొంచెం కొత్తిమీర కూడా వేసి మూత పెట్టి దమ్ చేసుకోవడమే. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద దోశ పెనం కానీ లేదా ఏదైనా స్టీల్ ప్లేట్లు కానీ పెట్టి మన బిర్యానీ గిన్నె పెట్టి హై ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు, మీడియం ఫ్లేమ్లో పదిహేను నిమిషాల పాటు దమ్ చేసి స్టవ్ ఆఫ్ చేసి ఒక ముప్పై నిమిషాల పాటు అలా వదిలేయండి. స్టవ్ ఆఫ్ చేసిన ముప్పై నిమిషాల తర్వాత మూత ఓపెన్ చేస్తే మన రొయ్యల dum biryani పర్ఫెక్ట్గా రెడీ అయిపోతుంది. అంతేనండి, మన royala dum biryani లేయర్స్ లేయర్స్గా రంగు, సువాసన, రుచులతో రెడీ అయిపోయింది. రైస్ పొడవుగా, కింద మసాలాతో ఉడికిన రొయ్యల రుచి రైస్ అంతటికి పట్టి పైన పుదీనా, మసాలా ఫ్లేవర్ ఇవన్నీ కలిస్తే పక్కా ఫెస్టివల్ ఫుడ్ లాగా ఉంటుంది ఈ royala dum biryani. మనం ప్లేట్లో పెట్టుకొని కొంచెం మసాలా, అలాగే కొంచెం రైసు, ఆ రైస్తో పాటు ఒక రొయ్య పెట్టుకొని కలుపుకొని తింటే మాటలే రావు, టేస్ట్ వేరే లెవెల్లో ఉంటుంది. ఈ రొయ్యల దమ్ బిర్యానీకి రైతా లేదా ఉల్లిపాయ సలాడ్తో సర్వ్ చేస్తే ఇంకో రేంజ్లో ఉంటుంది.
మరి మీరు కూడా ఇదే విధంగా మీ ఇంట్లో ఈ royala dum biryani చేసుకొని టేస్ట్ చేయండి. అలాగే రెసిపీ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మర్చిపోవద్దు. మరి ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, మరీ ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి. మరో కొత్త రెసిపీతో నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.